ప్రస్తుతం ఇంటికి అందం కోసం రకరకాల వస్తువులను ఏర్పాటు చేసుకుంటున్నారు. అలా గృహాలంకరణ కోసం ఇంట్లో అక్వేరియం పెట్టుకోవడం ఇప్పుడు ఒక ట్రెండ్గా మారింది. అయితే ఇంట్లో చేపలను పెంచుకోవడానికి కూడా జ్యోతిషశాస్త్ర ప్రాముఖ్యతను కలిగి ఉంది. అందుకనే అక్వేరియం ఇంట్లో పెట్టుకుంటే దాని పూర్తి ప్రయోజనాలను పొందడానికి అందుకు సంబంధించిన వాస్తు చిట్కాలను తప్పనిసరిగా అనుసరించాలి. ఈ రోజు ఇంట్లో అక్వేరియం ఎక్కడ ఏ దిశలో పెట్టుకోవడం వలన శుభ ఫలితాలు వస్తాయో జ్యోతిషులు సూచించిన సూచనలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఇంటికి దక్షిణ దిశలో అక్వేరియం లేదా నీటికి సంబంధించిన ఏదైనా వస్తువులను లేదా ఏదైనా షో పీస్లను ఉంచవద్దని జ్యోతిష్కులు చెబుతున్నారు. ఇలా చేయడం వలన ఆర్థికంగా నష్టం వాటిల్లుతుంది. అయితే అక్వేరియంను సహజ కాంతిలో అంటే సూర్యరశ్మి తగిలే విధంగా ఉంచడం వల్ల ఒత్తిడి నుండి ఉపశమనం పొందవచ్చు. అలాగే ఎరుపు, నలుపు రంగుల చేపలను ఇంట్లో ఉంచడం చాలా శ్రేయస్కరం. ఇంటిలో ఏర్పాటు చేసుకున్న అక్వేరియం పెట్టే దిశను, చేపలను ఉంచడానికి సరైన దిశ ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అయితే కొంతమంది రోజూ శుభ్రం చేయడానికి సమయం దొరకదు. అటువంటి వారు శుక్రవారం రోజున ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. ఆర్థిక ఒత్తిడిని అరికట్టవచ్చు. మరోవైపు అక్వేరియం దీనిని పెట్టే ప్రదేశం శుభ్రంగా ఉంచకపోవడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహం చెందుతుంది. ఫలితంగా అశుభ ఫలితాలు వస్తాయని వాస్తుశాస్త్రం పేర్కొంది. ఎంత అందంగా ఉంది అనిపించినా సరే అక్వేరియాన్ని పడకగదిలో పెట్టుకోరాదు. బెడ్రూంలో అక్వేరియం పెట్టుకోవడం వలన వైవాహిక జీవితంలో సమస్యలకు ఆహ్వానం పలికినట్లే. చేపట్టిన పనులు ఎప్పటికీ పూర్తి అవ్వకుండా వాయిదా పడుతూ ఉంటాయి.